సూపర్ 6 హామీల అమలులో భాగంగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయనగరం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఘనంగా ప్రారంభించారు. ఏపీ సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రంలోని 46,85,838 మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందనున్నారు. మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కొక్క రైతుకు 5,000 రూపాయల చొప్పున మొత్తం 2,342.92 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో ప్రభుత్వం నేరుగా జమ చేయనుంది. దీనికి తోడుగా కేంద్రం పీఎం కిసాన్ పథకం కింద మొదటి విడతగా 2,000 రూపాయల చొప్పున 831.51 కోట్ల రూపాయలు రైతులకు సహాయం అందించనుంది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కొక్క రైతుకు 7,000 రూపాయలు జమ చేస్తాయి. ఒక్కో రైతు కుటుంబానికి కేంద్రం సాయంతో కలిపి ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ హామీ ఇచ్చింది. పీఎం కిసాన్ పథకంలో ఏడాదికి కేంద్రం ఇచ్చే 6,000 రూపాయల సహాయానికి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద మరో 14,000 రూపాయలు కలిపి అందజేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత రెండు విడతల్లో 5,000 రూపాయల చొప్పున, మూడో విడతలో 4,000 రూపాయల చొప్పున ఇవ్వనుంది. రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయనగరం జిల్లా కేంద్రంలో ప్రతిష్టాత్మకంగా ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఘనంగా ప్రారంభించారు.
ధాన్యం కొనుగోలు అనేది చేసి రైతాంగానికి 46 అవర్స్లోనే డబ్బు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా వెళ్ళేలా మనం చూసాము. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే 24 గంటల్లోనే ఆ డబ్బు ధాన్యం కొనుగోలు చేసినప్పుడు వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా వెళ్ళారు. నేను అప్పుడు రాకోట్ గ్రామానికి వెళ్ళాను. వాళ్ళు నాకు చెప్పారు, ఆ ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే 2 గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో పడిందని. ముఖ్యంగా మనం ఎంతో గర్వంగా మనం ఫీల్ అవ్వాలి.